Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు హడావుడి చేశారు బాగా. అంటే యాక్చువల్గా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, వెళ్ళొద్దని చెప్పారు అధికారులు. కానీ ఆయన వింటే jagan ఎట్లా అవుతాడు, వెళ్ళాడు. వినకుండా వినకుండా వెళ్ళటంతో పాటు అక్కడ గందరగోళం చేశారు. అంతా అనుచరగణాన్ని వేసుకొని వెళ్ళారుగా, వీళ్ళంతా హడావుడి చేశారు, టిక్కీలు ధ్వంసం చేశారు, రైతుల మీద దౌర్జన్యం చేశారు, ఇవన్నీ వచ్చినాయి. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నాకు సెక్యూరిటీ ఇవ్వలేదు ఈ స్టేట్ గవర్నమెంట్ అన్నారు. యాక్చువల్లీ ఆయనకి Z+ security ఉంది. Z+ ఉన్నాక స్టేట్ సెక్యూరిటీ గురించి ఎందుకు అడిగారు అనేది ఒకటి ప్రశ్న. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే పాట పాడుతున్నారు. గవర్నర్ని కలిసి మెమరాండం కూడా ఇచ్చారు, jagan కి సెక్యూరిటీ ఇవ్వట్లేదని. అక్కడ ఒక పోలీసు కూడా లేడని చెప్పి కూడా ఆరోపించారు. అక్కడ మనం చూసాం విజువల్స్లో, వీళ్ళందరూ తోసుకొని వస్తుంటే పోలీసులు బ్యారికేడ్లు పెట్టి చాలామంది పోలీసులు ఉన్నారు యార్డు దగ్గర. ఆ బ్యారికేడ్లు తోసుకొని వచ్చేసారు వీళ్ళు. అంటే ఒక రకంగా పోలీసుల మీద దౌర్జన్యం చేసి నిబంధనలను ఉల్లంఘించి వచ్చినట్టు. అలాంటి పరిస్థితుల్లో ఈయన రక్షణ ఇవ్వలేదు, నాకు సెక్యూరిటీ లేదని ఎందుకు మాట్లాడతారు? అంటే మర్డర్ చేయడానికి వెళ్ళేవాడికి కూడా సెక్యూరిటీ ఇవ్వాలా? కాసేపు అనుకుందాం, నిబంధనలను ఉల్లంఘిస్తున్న జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాలి? దాన్ని దీన్ని కంపేర్ చేయొచ్చు, తప్పులేదు. అంటే దీన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మొన్న jagan చేసిన డ్రామా నిజంగా రైతుల కోసమా, లేకపోతే ఒక ఇష్యూ క్రియేట్ చేయటానికా?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్య హైకోర్టుని అప్రోచ్ అవడం జరిగింది. ముఖ్యమంత్రిగా నేను కొనసాగిన రోజు నాకు ఎటువంటి భద్రత ఉండేదో అంతటి స్థాయి భద్రత ఇప్పుడు కూడా కల్పించాలి. అంటే ముఖ్యమంత్రిగా తాను కొనసాగిన రోజు తన ద్వారానే ఏర్పాటు చేయబడ్డ ఎస్ఎస్జి అని చెప్పని 986 బృందంతో కూడిన రక్షణ ఇప్పుడు కూడా తనకు అంతటి స్థాయి రక్షణ కావాలి అని చెప్పని సహజంగా ఆయనకు ఆయనే క్రియేట్ చేసుకున్నాడు.
స్టేట్ అది ఆయన క్రియేట్ చేసుకున్న రక్షణ వ్యవస్థ.
ఆయనతో పాటుగా ఆయనకున్న వివిధ ప్రాంతాల్లో ఉన్న ఎస్టేట్లు, వాళ్ళ కుటుంబ సభ్యులు, విదేశాల్లో ఉంటున్న వాళ్ళ కుమార్తెలతో కూడా కలిపి ప్రభుత్వ ధనంతో రక్షణ కల్పించడం అనే ఒక
కుటుంబ సభ్యులు నెలకు 6 కోట్లు అంటావు.
ఎస్ఎస్జి అని చెప్పని, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పని. అంటే ఇక్కడ కూడా ఇది కూడా ఒక కాపీ క్యాట్ వ్యవహారమే. చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్జి రక్షణ కల్పిస్తుంది కాబట్టి ఇవాళ ఎన్ఎస్జి రక్షణకు తాను అర్హుడు కాదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్జి ప్రొటెక్టివ్గా తన పరిగణలోకి తీసుకోవట్లేదు కాబట్టి ఎస్ఎస్జి అని చెప్పని తాను ఒక రక్షణ బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు.
ఇది ఎస్ఎస్జి అని.
సరే, ముఖ్యమంత్రిగా కొనసాగున్న సందర్భంలో ఆ రక్షణ బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పర్యటన సందర్భంగా బ్యారికేడ్లు పెట్టేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, చెట్లు నరికేవాళ్ళు, స్కూళ్ళకి సెలవులు ఇచ్చేవాళ్ళు, షట్టర్లు దింపేసేవాళ్ళు. అంటే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా పర్యటనలు చేయటం అని అంటే ప్రజలకు ఒక పనిష్మెంట్ లాగా భావించారు.
అవును.
ఆఖరికి మీకు గుర్తుండొచ్చు, మీ ఒంగోలులోనే అర్ధరాత్రి తిరుపతి పర్యటనకి వెళ్తున్న ఒక కుటుంబాన్ని నడి రోడ్లో దింపేసి ఆ వాహనాన్ని పోలీసులు ఎంగేజ్ చేసుకొని వీళ్ళని నడి రోడ్లో వదిలేశారు.
లాక్కెళ్ళి తీసుకెళ్ళిపోయారు. అవును. అవును.
ఎందుకు అని అంటే ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంది, ముఖ్యమంత్రి గారి పర్యటన కోసం మాకు రక్షణ సిబ్బందికి వాహనాలు కావాలి అని చెప్పని ఆన్ the way వాళ్ళు తిరుపతి వెళ్తుంటే నడి రోడ్లో అర్ధరాత్రి పూట దింపేసి వాళ్ళ వాహనం తీసుకొని వెళ్ళారు.
వెహికల్స్ కావాలని తీసేసుకున్నారు. అవును.
ఈ విధమైన రక్షణ మధ్య బతికిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఆయన విధులని ప్రజలు దూరం చేసిన తర్వాత, ఆయన్ని కేవలం పులివెందుల శాసనసభ్యుడిగా పరిమితం చేసిన తర్వాత కూడా అదే విధమైన భ్రమంలో ఉన్నాడు. కానీ వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category రక్షణ కల్పిస్తూ ఉన్నారు. వాస్తవంగా ఆయన ఒక శాసనసభ్యుడి హోదాలో ఎంతటి రక్షణకి ఎలిజిబిలిటీ ఉంటుందో, అంటే 1+1 గన్మ్యాన్ అంతటి స్థాయికి మాత్రమే పరిమితం చేయాలి.
1+1. అవును.
కాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక విధమైన, అంటే మనకి అపాత్రదానం అంటారు కదా, ఆ విధమైన అపాత్రదానం చేస్తుండేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నాకు ఇంకా అడిషనల్ ప్రివిలేజ్ కావాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాడు.
ఇది మంచి. అవును.
మనకు తెలుగులో ఒక సామెత ఉంది, ఊరకబెట్టినమ్మా నీ మొగుడుతో పాటు పెట్టు అని చెప్పని. నాకు లేని మర్యాదలు లేని సెక్యూరిటీ నువ్వే కలగజేస్తున్నావు కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో నీకెంతటి రక్షణ కల్పిస్తా ఉన్నారో అంతటి రక్షణ నాకు కూడా కల్పించండి అని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ఆయన పాలనా హయాంలో కూడా నాటి ప్రతిపక్ష నాయకుడికి ఎంతటి స్థాయి రక్షణ కల్పించారు? ఇక్కడ మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనకు వెళ్ళారు. అమరావతిలో పర్యటిస్తున్న చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులతో దాడి జరిగితే నాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు అది ప్రజల నిరసనలో భాగంగా దాన్ని పరిగణించాలి తప్ప దాన్ని దాడిగా పరిగణించిన అవసరం లేదు, అది ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పని డీజీపీ హోదాలో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద దాడి జరిగితే దాన్ని ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛగా పరిగణించాలి. చంద్రబాబు నాయుడు గారు పల్నాడులో ఆత్మకూరు గ్రామానికి పర్యటనకు సంకల్పించుకుంటే పోలీసులు ఆయన గేట్లకి తాళ్లు గట్టిగా ఇంట్లో నుంచి బయటికి రాకుండా నియంత్రించారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు నందిగామ పర్యటనలో ఉండగా ఆయన మీద రాళ్లదాడి జరిగింది. ఎర్రగొండపాలెం పర్యటనలో ఆయన మీద రాళ్లదాడి జరిగింది.
చిత్తూరు జిల్లాలో పుంగనూరు పర్యటిస్తున్న సందర్భంగా అంగళ్ళు గ్రామం దగ్గర ఆయన మీద రాళ్లదాడి చేసి మళ్ళీ తిరిగి ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అనపర్తి పర్యటిస్తున్న సందర్భంగా పోలీసులు ఆయన కాన్వాయికి అడ్డుగా రోడ్డు మీద పడుకున్న పర్యవసానం రాత్రిపూట ఒక ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు 7 కిలోమీటర్ల చీకట్లో నడిచేలేని తీరు చూసాం మనం.
నడిపించారు.
అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నాటి ప్రతిపక్ష నాయకుడికి కల్పించిన రక్షణ. ఇంకొక అడుగు ముందుకేసి nara lokesh యువగళం పాదయాత్ర సంకల్పించుకుంటే జీవో నెంబర్ 1 అని చెప్పని ఒక జీవోని తీసుకొచ్చి ఆ పాదయాత్ర సఫలీకృతం కాకుండా ఉండటం కోసం పోలీసుల ద్వారా ఎన్ని ప్రతిబంధకాలు కల్పించాలో అన్ని ప్రతిబంధకాలు కల్పించిన తీరు చూసాం మనం. పవన్ కళ్యాణ్ గారు జనవాణి అనే కార్యక్రమం కోసం విశాఖపట్నం పర్యటనకి వెళ్తే ఆయన్ని హోటల్ రూమ్కి పరిమితం చేసి బలవంతాన విశాఖపట్నం నుంచి బయటికి తరలించిన తీరు చూసాం మనం. ఈ విధంగా పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించి ప్రతిపక్ష నాయకుల భద్రతని గారికి వదిలేశారు. ముఖ్యంగా ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద పదే పదే రాళ్లదాడులు జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఆయనకి కనీసం మాత్రం రక్షణ కల్పించని తీరు చూసాం మనం. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం Z+ category రక్షణ కల్పిస్తున్నా కూడా ఆయన పదే పదే నిబంధనలు ఉల్లంఘిస్తా, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగా అధికారులు అనుమతి నిరాకరించిన మిర్చార్డు పర్యటన ఇప్పుడు సంకల్పించుకోవటం హేతుబద్ధత కాదు, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది, మీరు ఇక్కడ పర్యటనకు రావద్దు అని అధికార వ్యవస్థ హెచ్చరించినా కూడా దాన్ని ధిక్కరించి హాజరైన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోలీసుల్ని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసింది చూసాం మనం. అంతకు ముందే వల్లభనేని వంశీ పరామర్శ కోసం విజయవాడ జైలు దగ్గరకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులని బట్టలోడ తీసి నిల్చోబెడతానని చెప్పని బెదిరించిన తీరు చూసాం.
ముందు రోజు. అవును.
తిరుపతి ఎస్పీగా ఉన్న సుబ్బరాయుడు గారిని సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి బోనులో నుంచో పెడతామని చెప్పని బెదిరించిన తీరు చూసాం. అలాగే పులివెందుల ఇన్స్పెక్టర్గా ఉన్న రవినాయక్ గారిని ఇంటికి పిలిపించి మరీ దూషించిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం మనం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క పోలీసుని బెదిరిస్తున్నారు, వాళ్ళ ఉద్యోగ విధులకు ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు, అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళ మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డ్యూటీలో ఉన్న అధికారుల్ని బెదిరింపులకు పాల్పడతా తాను ఒక కండిషన్ బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ అనే అంశాన్ని కూడా విస్మరించి డ్యూటీలో ఉన్న అధికారుల మీద బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు.
వాళ్ళు
నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ వికృత పోకడల విషయంలో ప్రభుత్వ పరంగా కనుక అతన్ని కట్టడి చేసే ప్రయత్నం చేయకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగం చేసే ఏ పోలీస్ అధికారి అయినా సరే తన మనోధైర్యాన్ని కూడా కోల్పోయే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. నూటికి నూరు పాళ్ళు ఈ విషయంలో ప్రభుత్వం వేగంగా స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే విషయంలో ప్రభుత్వం చొరవ చూపాల్సిన అవసరం ఉంది. అతనికి స్థాయికి మించిన ప్రివిలేజెస్ కల్పించడం ద్వారా నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి తన స్థానాన్ని తాను మర్చిపోయే పరిస్థితులు ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాది మంచి ప్రభుత్వం అని చెప్పని చెప్పుకునే ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి గారికి అపాత్రదానం చేస్తున్నారు. ఆ విధమైన అపాత్రదానం చేయటం వల్ల కేవలం ప్రజల ద్వారా ఒక ఎమ్మెల్యే స్థానానికి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారికి తనకి ఇంకా అడిషనల్ ప్రివిలేజెస్ దక్కాల్సిన అవసరం ఉంది అని చెప్పని ఆయన ఊహాలోకంలో విహరించడానికి ఆస్కారం కలిగిస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన స్థాయిని స్థానాన్ని పరిచయం చేసి తీరితేమా తప్ప లేకుంటే ఆయన ఇదే విధంగా పోలీసుల మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నమే చేస్తూ ఉంటాడు.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi Channel.